నమస్కారం, VFM news కి స్వాగతం.
నమస్కారం. అనంతపురం మున్సిపల్ కార్పొరేషను అధికార పార్టీ వారికి అక్షయ పాత్ర మాదిరి అయింది. సుమారు 100 కోట్ల రూపాయలు బడ్జెట్ ఉన్నటువంటి ఈ కార్పొరేషన్ని పూర్తిగా అవినీతిమయం చేశారు. అక్కడున్నటువంటి మేయరు, కార్పొరేటర్లు అంతా డమ్మీనే. ప్రతి విషయంలో ఇప్పుడు ట్రాక్టర్లు పెట్టారు. ట్రాక్టర్లు 30 ట్రాక్టర్లు ఉంటే 30 ట్రాక్టర్లు ఆడ ఒకటో రెండో ట్రాక్టర్లు తిరుగుతున్నాయి. మిగిలిన ట్రాక్టర్లు అందరికీ నెల నెల బిల్లు ఇస్తూ ఉన్నారు. దాంతోపాటు వాటర్ సప్లై చేసేదానికి వాటర్ ట్యాంకర్లు పెట్టారు. ఆ ట్యాంకర్లు కూడా ఒకటో రెండో తిరుగుతున్నాయి. మిగిలిన వాటికన్నిటి కూడా నెల నెల బిల్లు ఇస్తారు. ఆఖరికి బ్లీచింగ్ పౌడర్, వాటర్లో కలిపే బ్లీచింగ్ పౌడర్ వాటిలో కూడా పెద్ద ఎత్తున అవినీతి జరుగుతూ ఉంది. ఈరోజు టౌన్ ప్లానింగ్ యొక్క అనుమతి కావాలంటే కూడా అక్కడ ఎమ్మెల్యే కార్యాలయం యొక్క అనుమతి తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంత దీనావస్థలో ఈ యొక్క అవినీతి మయమైపోయింది. అందుకని అనంతపురం మున్సిపల్ కార్పొరేషనే కాదు, మొత్తం మున్సిపాలిటీ అన్నింటిపైన ఏసీబీ ఎంక్వైరీ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఏసీబీ దాడులు నిర్వహించాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ప్రజలకి డబ్బు ఇవ్వకుంటే ఈ మున్సిపాలిటీలు ఎక్కడ కూడా ఒక్క పని కూడా జరిగే పరిస్థితి లేదు. ఆఖరికి ఇక్కడ వేణుగోపాల్ నగర్లో మరి అక్కడ 34 సెంట్లు సెంట్రల్ పార్క్ ఏర్పాటు చేసినారు. ఆ సెంట్రల్ పార్కు క్యాన్సిల్ అయింది. క్యాన్సిల్ అయితే ఆ భూములన్నీ వాళ్ళకే ఇచ్చినారు. ఇస్తే వాళ్ళు 10-10 సెంట్లు ప్రభుత్వానికి, మున్సిపాలిటీకి వాళ్ళు వాళ్ళ భూమి, సొంత భూమిని రాసిచ్చారు. అక్కడ రోడ్లు ఏంటయ్యా, మీరు అక్కడ వసతులు కల్పించండి అయ్యా, మౌలిక వసతులు అంటే దానికి కూడా ఎకరాకి ఎంత ఇస్తారు, లేకపోతే సెంటుకి ఎంత ఇస్తారు అనే పరిస్థితి ఈరోజు అధికార పార్టీ వాళ్ళు చేసుకున్నారు. కాబట్టి ఇదంతా కూడా మున్సిపాలిటీలో ఇంత పెద్ద ఎత్తున అవినీతిమయం మున్సిపల్ కార్పొరేషన్ అనంతపురంలో ఎప్పుడూ జరగలేదు. కాబట్టి ఈరోజు జరుగుతూ ఉంది. దానికోసమే ఇటువంటి అధికార పార్టీ అవినీతిని ముఖ్యంగా ఎమ్మెల్యే కార్యాలయము, ఎమ్మెల్యే అనుచరులు ఈ దందాలకు పాల్పడుతున్నారు. చేయని పని కూడా చేసినట్లు వాళ్ళు బిల్లులు తీసుకుంటూ ఉన్నారు. ఆ సి బిల్లులో ఏదో అవన్నీ కూడా ఎప్పటికప్పుడు శాంక్షన్ అవుతూ ఉన్నాయి. మరి మీరు ఎక్కడ పని చేశారు? పారదర్శకత లేదు. అసలు మున్సిపల్ కార్పొరేషన్లో మీటింగ్లో చెప్పరు, ఎక్కడ చెప్పుకోకుండా ఇది ఒక అక్షయ పాత్ర మాదిరి మీరంతా కూడా దాంట్లో వచ్చే ఆదాయాన్ని, ప్రజలు కట్టే పన్నుల్ని అంతా కూడా దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. కాబట్టి దీనిపైన ఏసీబీ విచారణ చేపట్టాలా. అన్ని మున్సిపాలిటీల్లో నన్ను అడిగితే ఏసీబీ బ్రాంచ్లు కూడా పెట్టాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ప్రజలకి కనీసం యాంటీ కరప్షన్ బ్యూరో కన్నా అడబోయి రిపోర్ట్ చేసుకునేదానికి, ఈ రకమైనటువంటి లంచాల అవతారము, లంచాలు అడిగేటువంటి అధికారులపైన చర్య తీసుకునేదానికి, పాలకులపైన చర్య తీసుకునేదానికి ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాము. రానున్న రోజుల్లో ఈ అవినీతికి వ్యతిరేకంగా మా సిపిఐ పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంది. ప్రజలకి స్వచ్ఛమైన పరిపాలన అందించండి, నిజాయితీ కలిగిన పరిపాలన అందించండి. ప్రజలు వస్తే వాళ్ళకి అక్కడ సేవ చేసేటువంటి పరిస్థితిని మున్సిపల్ ఆఫీసుల్లో, మున్సిపల్ కార్యాలయంలో కల్పించండి. అదేవిధంగా ఆ రకమైనటువంటి సేవా దృక్పథము ఈ ప్రభుత్వ కార్యాలయంలో ఉంది. పోయి ప్రభుత్వ కార్యాలయంలో దోపిడీకి ఈ యొక్క ఎన్నికైనటువంటి వారే తెరలేపారు. తెరలేపి అక్కడంతా కూడా ఈ అవినీతికి పాల్పడుతున్నారు. దీన్ని అరికట్టాలని చెప్పనని సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.